డిసెంబర్ ఇరవై రెండు అర్ధరాత్రి గంట కొట్టగానే తమిళనాడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ tnpsc ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న గ్రూప్ రెండు ప్రిలిమ్స్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలను విడుదల చేసింది. ఇంకేముంది, తమిళనాడు మొత్తం ఒక్కసారిగా ఉత్కంఠతో ఊపిరి బిగబట్టి చూసింది. ఆ వెంటనే డిజిటల్ ప్రపంచంలో ఒక సునామీ మొదలైంది. క్షణాల్లోనే లక్షలాది మంది అభ్యర్థులు వాళ్ల ఆశలు, ఆందోళనలతో tnpsc dot gov dot in website పైకి ఎగబడ్డారు. ఇదొక డిజిటల్ కరెంటుతోనే పోరాటంలా మారింది. ప్రతి పేజీ రిఫ్రెష్ వాళ్ల మనసులో ఒక మౌన ప్రార్థనలా అయింది. నిన్న అర్హత సాధించిన వాళ్ల రిజిస్టర్ నంబర్లు ఉన్న అధికారిక పీడీఎఫ్ రాష్ట్రంలోనే అత్యంత విలువైన డాక్యుమెంట్గా మారింది. దీంతో భారీ ఎత్తున ఆన్లైన్ సెర్చ్లు జరిగాయి. వెంటనే ఒక పెద్ద చర్చకు దారితీసింది. దీని ప్రాముఖ్యత మామూలు కాదు. ఎందుకంటే ఈ ఫలితాలు ఆరు వందల నలభై ఐదు ప్రతిష్టాత్మక రాష్ట్ర సివిల్ సర్వీస్ ఉద్యోగాల్లో చోటు సంపాదించడానికి దారి చూపిస్తాయి. ఈరోజు డిసెంబర్ ఇరవై మూడున మెయిన్స్ పరీక్ష ఫీజు కట్టడానికి కీలకమైన అవకాశం అధికారికంగా తెరుచుకోవడంతో ఈ ఉత్కంఠ మరింత పెరిగింది. చాలామందికి ఇది కేవలం ఒక పరీక్ష కాదు, ఇది వాళ్ల జీవితాన్ని మార్చే ఒక మలుపు. ప్రభుత్వ సేవ కోసం జరుగుతున్న ఈ అసాధారణమైన పోటీకి అసలు కారణం ఏంటి? ఈ ఉత్సాహానికి కేంద్రం tnpsc సంస్థే. తమిళనాడులో ఎంతో కీలకమైన గ్రూప్ రెండు, గ్రూప్ రెండు ఏ సర్వీసుల్లో నియామకాలు చేపట్టే బాధ్యత ఈ సంస్థదే. వాళ్ల నోటిఫికేషన్ నెంబర్ పదకొండు బై రెండు వేల ఇరవై ఐదులో రాష్ట్ర పరిపాలనకు వెన్నెముక వంటి డిప్యూటీ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్లు, మున్సిపల్ కమిషనర్లు లాంటి కీలక పదవుల భర్తీకి సంబంధించి వివరించారు. ఈసారి పోటీ ఊహించనంత స్థాయిలో ఉంది. అక్షరాలా ఐదు పాయింట్ ఐదు మూడు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. అంటే దాదాపు ఐదున్నర లక్షల మందికి పైగా అన్నమాట. కానీ వాళ్లలో కేవలం కొద్దిమందికి మాత్రమే ఆ కోరుకున్న అబ్లో తమ రిజిస్ట్రేషన్ నంబర్లు చూసుకునే అదృష్టం దక్కింది. ఈ అభ్యర్థుల వివరాలు చూస్తేనే ఎంతమందిలో ఈ ఉద్యోగాల పట్ల ఆశ, పట్టుదల ఉందో స్పష్టంగా అర్థమవుతుంది. రెండు లక్షల పన్నెండు వేల నాలుగు వందల తొంభై ఐదు మంది పురుషులు, మూడు లక్షల నలభై ఒక్క వేల నూట పద్నాలుగు మంది మహిళలు, ఇంకా ఇరవై ఐదు మంది ట్రాన్స్ జెండర్ అభ్యర్థులు. వీళ్లంతా పోటీపడింది కేవలం ఆరు వందల నలభై ఐదు ఖాళీల కోసమే. ఆ విజేతల లిస్టులో ఉన్న ప్రతి పేరు వెనుక కఠోరమైన సన్నద్ధత, లెక్కలేనన్ని గంటల చదువు, ఇంకా ప్రజలకు సేవ చేయాలనే తీవ్రమైన తపన ఉన్నాయి. ఈ ప్రాంతంలో ప్రభుత్వ ఉద్యోగాలకి ఎప్పుడూ తగ్గని ఆకర్షణ, భద్రత ఉంటాయని చెప్పడానికి ఇది చక్కటి ఉదాహరణ. ఈ అభ్యర్థుల ప్రయాణం కొన్ని నెలల క్రితమే మొదలైంది. దీంతో సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున తమిళనాడు అంతటా ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించారు. డిజిటల్ యుగం వల్ల ఇలాంటి కీలకమైన సమయాల్లో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఇక పోస్టులో ఫలితాల కోసం ఎదురుచూడాల్సిన పనిలేదు. ఫలితాలను కేవలం tnpsc dot gov dot in వెబ్సైట్లో మాత్రమే విడుదల చేశారు. ఇంటర్నెట్ ఉన్న ఎవరైనా చూసుకోవచ్చు. అధికారిక ఫలితాల పీడీఎఫ్ పీడీఎఫ్ లో మెయిన్స్ పరీక్షకు అర్హత సాధించిన అభ్యర్థుల రిజిస్టర్ నంబర్లు మాత్రమే ఉన్నాయి.
వ్యక్తిగత మార్కుల వివరాలు ఇప్పుడప్పుడే రావు, అవి తర్వాత వస్తాయి. ప్రస్తుతానికి అర్హత సాధించడంపైనే పూర్తిగా దృష్టి ఉంది. తదుపరి అడ్డంకి కూడా ఇప్పటికే నిర్దేశించారు. మెయిన్స్ పరీక్ష రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఎనిమిదిన జరగనుంది. ఇది రెండు భాగాలుగా ఉంటుంది. మధ్యాహ్నం పేపర్ మైనస్ ఒకటి తమిళ అర్హత పరీక్ష, ఉదయం పేపర్ మైనస్ రెండు జనరల్ స్టడీస్ పరీక్ష. అయితే దానికంటే ముందే ఓ కీలకమైన అడుగు వేయాలి. అర్హత సాధించిన వాళ్లందరూ తమ వన్ టైం రిజిస్ట్రేషన్ పూర్తి చేసి నూట యాభై రూపాయల ఫీజు చెల్లించాలి. ఈ విషయంలోనే ఇప్పుడు కొంచెం వేగంగా స్పందించాల్సి ఉంది. ఫీజు చెల్లించడానికి గడువు ఎప్పుడూ తక్కువే కదా, అందుకే ప్రిలిమ్స్లో పాసైన అభ్యర్థులపై ఒత్తిడి మామూలుగా ఉండదు. ఈ రోజు అంటే డిసెంబర్ ఇరవై మూడు నుంచి వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై తొమ్మిది రాత్రి సరిగ్గా ఉదయం పన్నెండుకు ఒక్క నిమిషం వరకే ఈ గడువు ఉంది. ఈ లోపే అభ్యర్థులు తమ వన్ టైం రిజిస్ట్రేషన్ పూర్తి చేసి నూట యాభై రూపాయలు ఫీజు కట్టాలి. ఒక్క నిమిషం ఆలస్యమైనా సరే ఈ గడువును మిస్ చేసుకుంటే మాత్రం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఎనిమిదిన జరిగే మెయిన్స్ పరీక్షకు మీరు ఆటోమేటిక్గా అనర్హులు అయినట్టే. ప్రిలిమ్స్లో పాసయ్యి కనీసం ఈ చిన్న అడ్మినిస్ట్రేటివ్ స్టెప్ని మిస్ చేసుకుంటే ఆ అభ్యర్థులకు ఎంత బాధగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఈ ప్రాసెస్ కేవలం పరీక్షలు పాసవడం గురించి మాత్రమే కాదు, ప్రతి చిన్న డీటెయిల్ కూడా లెక్కలోకి వచ్చే, చాలా పక్కాగా ఉండే ఒక సిస్టంలో మనం ఎంత జాగ్రత్తగా వెళ్తున్నామనేది ముఖ్యం. ఈ ఎంపిక ప్రక్రియ కొన్ని దశల్లో ఉంటుంది. ముందు ప్రిలిమ్స్, ఆ తర్వాత మెయిన్స్, ఆ తర్వాత గ్రూప్ రెండు పోస్టులకైతే ఇంటర్వ్యూ, గ్రూప్ రెండు ఏ పోస్టులకైతే కౌన్సెలింగ్ ఉంటుంది. అందుకే ప్రతి దశ కూడా do or die లాంటిదే. తమిళనాడు సివిల్ సర్వీసెస్లో మీ డ్రీమ్ జాబ్ వైపు ఒక అడుగు ముందుకు పడే క్షణమో, లేదంటే వెనక్కి తగ్గే క్షణమో ఇదే. ఇదిగోండి, మీరు అడిగినట్లుగా ఒక పాపులర్ తెలుగు న్యూస్ యూట్యూబర్ చెప్పినట్లుగా ఉండేలా ఈ అనువాదం. తెల్లవారుజాము ఆరుకు ఏడు నిమిషాలు లక్షలకు పైగా ఆశావాదులకు TNPSC గ్రూప్ రెండు పరీక్షలో ఉద్యోగం తెచ్చుకోవడం అనేది కేవలం ఒక జాబ్ మాత్రమే కాదు, అంతకు మించి. ఇది తిరుగులేని ఉద్యోగ భద్రతను, మంచి జీతాలను, ఇంకా తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వంలో పైకి ఎదగడానికి స్పష్టమైన మార్గాన్ని అందిస్తుంది. ముఖ్యంగా యువత నిరుద్యోగం ఒక పెద్ద సమస్యగా ఉన్న ప్రాంతంలో ఇది చాలా కీలకమైన విషయానికి. ఈ కఠినమైన ప్రక్రియలో విజయం సాధించడం అనేది కేవలం వ్యక్తుల జీవితాలను మాత్రమే మార్చదు. ఇది తమిళనాడు పరిపాలనా వ్యవస్థలో సిబ్బందిని, ఇంకా పనితీరును నేరుగా ప్రభావితం చేస్తుంది. ఈ కొత్తగా ఎంపికైన వాళ్లే రాష్ట్రవ్యాప్తంగా ప్రభుత్వ విధానాలను అమలు చేస్తూ, ప్రజలకు అవసరమైన సేవలను అందించే ప్రభుత్వ ఉద్యోగులుగా మారతారు. మెయిన్స్ ఫీజు చెల్లించడానికి డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ గడువు వేగంగా దగ్గరపడుతోంది. అలాగే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఎనిమిదిన జరగనున్న మెయిన్స్ పరీక్ష తేదీ కూడా దగ్గర పడుతుండటంతో తమిళనాడులో ఆశయం, కృషి, ఇంకా ప్రభుత్వ సేవ చేయాలనే తపన అనే కథనం కొనసాగుతూనే ఉంది. ఇది కేవలం కెరీర్లనే కాదు, ఏకంగా పాలనా వ్యవస్థనే తీర్చిదిద్దుతోంది.